Hi friends,
నమస్తే.
నమస్తే. క్రిస్టియన్ సోదరులకి క్రిస్మస్, హిందూ సోదరులకి సంక్రాంతి, muslim సోదరులకి రంజాన్. అట్లాగే వాళ్ళకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ ఒక పండగ అనేది ఒకటి ఉంటుంది. ఈరోజు రంజాన్ పండగ సందర్భంగా నా muslim సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
మా హృదయపూర్వక నమస్కారాలు. చాలామంది 40 డేస్ ఉపవాసం ఉండి భగవంతుడితో ఐక్యమయ్యి భగవంతుడితో లీలమయ్యి ఉంటారు. చాలా ఆనందం వేస్తుంది.
ఎందుకంటే muslim సోదరులు కొంతమంది మా షూటింగ్లు మాకు వచ్చినప్పుడు కాక నేను తాగనంటే తాగం సార్ అన్నాడు. మంచిళ్ళు కూడా ముట్టకుండా మార్నింగ్ 5 o'clock నుంచి ఈవినింగ్ 6 దాకా ఎంత నియమంగా ఉండారంటే అది చాలా ఆశ్చర్యకరం వేసింది. ఒక 40 రోజులు అలాంటి నియమంలో ఉన్నప్పుడు బాడీ టోటల్గా మన కంట్రోల్లోకి లోపల ఉన్న బ్యాక్టీరియా అంతా పోతుందన్నమాట. అది భగవంతుడికి ఆ నియమం అనేది భగవంతుడికి భక్తిగా ఉంటుంది, ఆరోగ్యానికి సూత్రంగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఈ రంజాన్ పండగ 40 డేస్ ఫాస్టింగ్ ఉండ muslim సోదరులందరికీ మనస్ఫూర్తిగా thanks చెబుతున్నాం. Happy Ramzan. Thank you, thank you మనస్ఫూర్తి కోరుకున్నాం.
అందరికి మంచి జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
Thank you.